రక్తదానంపై సరికొత్త రీతిలో అవగాహన. యువకుల్లో రక్తదానం శిబిరాలపై కొత్త తరహా అవగాహన. యువకుల ద్వారా క్రీడల ద్వారా ప్రచారం.
విశాఖ జిల్లా ఆనందపురం మండలం పెద్దిపాలెం గ్రామానికి చెందిన మరుపిల్ల బంగారు నాయుడు ఎలియాస్ బాబ్జీ జయంతి సందర్భంగా రక్తదానంతో పాటు క్రికెట్ పోటీలను సోమవారం ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వైద్యులు బాలకృష్ణ పర్యవేక్షణలో ఓఎస్జీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో యువ క్రికెట్ క్రీడాకారులు స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఏటా గ్రామానికి చెందిన మరుపిల్ల బంగారు నాయుడు జ్ఞాపకార్థం జయంతి, వర్ధంతి సందర్భంగా కొన్నేళ్లుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుండడం విదితమే. సరికొత్త ఆలోచనతో ఈ ఏడాది క్రికెట్ పోటీలకు మండల పరిధిలోని క్రీడాకారులను ఆహ్వానించారు. పోటీల్లో పాల్గొనేందుకు ఎటువంటి ఎంట్రీ ఫీజులు చెల్లించకుండా టీంలో ఐదుగురు చొప్పున రక్తదానం చేయాలనే నిబంధన. ఇదంతా కేవలం రక్తదానం చేయడంపై భ్రమలను తొలగించడంతో పాటు యువకులకు అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు తెదేపా యువత కార్యనిర్వాహక కార్యదర్శి మరుపిల్ల సాయి జ్ఞానేశ్వర్ తెలిపారు. ఇవాళ ప్రారంభమైన ఈ నెల పంతొమ్మిదిన క్రికెట్ పోటీలు ముగిస్తాయన్నారు. వినడానికి ఇబ్బందికరంగా ఉన్న యువకుల్లో రక్తదానం చేయడంపై అపోహలను తొలగించి అవగాహన కల్పించడం కోసమే కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని నిర్వాహకులు తెలిపారు. పోటీల్లో విజేతలకు ప్రథమ బహుమతి పన్నెండు వేల రూపాయలు, ద్వితీయ బహుమతి ఎనిమిది వేలు, తృతీయ బహుమతి ఐదు వేలు నిర్ణయించామన్నారు. రక్తదానం అవగాహనతో పాటు మండల స్థాయి క్రీడాకారులను ప్రోత్సహించడం కోసం ఇటువంటి కార్యక్రమం చేపట్టామని నిర్వాహకులు తెలిపారు. తెదేపా యువత కార్యనిర్వాహక కార్యదర్శి మరుపిల్ల సాయి జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ తన తండ్రి మరుపిల్ల బంగారు నాయుడు జ్ఞాపకార్థం జయంతి, వర్ధంతులకు గత కొన్నేళ్లుగా పలు సేవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. దీనిలో భాగంగా యువకులలో రక్తదానం చేయడంలో భ్రమలు తొలగించేందుకు అవగాహనకై క్రికెట్ పోటీలను ఏర్పాటు చేశామన్నారు. కార్యక్రమంలో ఓఎస్జీ వ్యవస్థాపకులు శివదలాయి, రోహిత్, సవేష్, తరుణ్, సాయి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మా నాన్నగారు కీర్తిశేషులు మరుపిల్ల బంగారు నాయుడు బాబ్జీ గారు జయంతి సందర్భంగా రక్తదాన శిబిరం మొదలుపెట్టాం. ఇప్పటి వరకు ఒక ఇరవై ఐదు మంది ఇచ్చారు. అలాగే ఇంకా జనాలు ముందుకొచ్చి రక్తదానం చేస్తారని కోరుకుంటున్నాను. రేపటి నుంచి క్రికెట్ టోర్నమెంట్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఆ, ఏ టీంలు అయితే వచ్చి రక్తదానం చేశారో ఆ టీంలకి రేపటి నుంచి టోర్నమెంట్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలానే పంతొమ్మిదో తారీఖు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అనేది ఉన్నది. ఈ ఈ కార్యక్రమం అంటే ప్రతి సంవత్సరం మా నాన్నగారు జయంతి అప్పుడు, వర్ధంతి అప్పుడు ఏదో ఒక మంచి కార్యక్రమం చేపడుతున్నాం. అలానే ఈ సంవత్సరం టోర్నమెంట్ అనేది మండల లెవెల్లోకి వెళ్ళాలని నలభై టీంల వరకు అవకాశం ఇవ్వడం జరిగింది. కాకపోతే రక్తదానం అనేసరికి అంటే కొంతమంది ఇంకా యూత్ లో అవేర్నెస్ రాలేదు. అది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ప్రతి సంవత్సరం ఎలాంటి మంచి కార్యక్రమాలు చేపట్టి మా నాన్నగారి పేరు ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తున్నా. అలానే మా నాన్నగారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, ఆకలితో ఉన్న వాళ్ళని, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలి, అలా మన అనుకున్న వాళ్ళకి న్యాయం చేయాలి, శత్రువు అయినా సరే సాయం చేయాలి అని చెప్పి. మా నాన్నగారు ఆస్తులకే కాదు, అతని ఆశయాలకు కూడా నేను ఎప్పుడూ వారసుడినే. అతని ఆశయాలు ముందుకు తీసుకెళ్లడంలో ఎలాంటి వెనకడుగు వేయనని మనస్ఫూర్తిగా అందరికీ తెలియజేసుకుంటూ రానున్న మరిన్ని రానున్న రోజుల్లో ఇంకా మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇప్పుడు గవర్నమెంట్ పెడతారు కదా బ్రదర్, అది ఫస్ట్ ప్రైజ్ ఎంత, సెకండ్ ప్రైజ్ ఎంత ఇస్తున్నారు?
ధన్యవాదాలు. అలానే cricket tournament, M B N cricket tournament, Marupilla Bangaru Naidu cricket tournament అనేది కిందటి సంవత్సరం నుంచి మొదలు పెట్టాము. ఈ సంవత్సరం కూడా దాన్ని కొనసాగిస్తున్నాము. ఫస్ట్ ప్రైజ్ అనేది పన్నెండు వేలు, సెకండ్ ప్రైజ్ అనేది ఎనిమిది వేలు, అలాగే థర్డ్ ప్రైజ్ అనేది ఐదు వేలుగా నిర్ణయించబడింది. యువత వచ్చి పాల్గొని పార్టిసిపేట్ చేసి క్రీడల్లో కూడా మన మండలం నుంచి మన యువతను ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో, అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ అవేర్నెస్ తెచ్చి,
బ్లడ్ క్యాంప్ ఎవరు ఎవరు ఆధ్వర్యంలో? ఎవరు పర్యవేక్షణ?
అలాగే
డాక్టర్స్ ఎవరు?
మన బ్లడ్ డొనేషన్ క్యాంపెయిన్ అనేది ఎన్టీఆర్ ట్రస్ట్ అలాగే ఓఎస్జి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వాళ్ళు అంటే ఎప్పుడు మనకు బ్లడ్ కావాలన్నా ఓఎస్జి ఫౌండేషన్ వారు, N T R blood blood trust blood bank వాళ్ళు మనకి ఎప్పుడు ఏం కావాలన్నా ఎమర్జెన్సీలో హెల్ప్ చేయడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళ సహకారంతో ఇప్పుడు బ్లడ్ డొనేషన్ అనేది క్యాంపెయిన్ స్టార్ట్ చేశాము.
నేను పెద్దపాలెం గ్రామం నుంచి వచ్చాను. ఈ రోజు జరుగుతున్నటువంటి మన బంగారు నాయుడు గారు, మేము ఊర్లో మేము బాబ్జీ మాయ అని పిలుచుకుంటాం, నాకు మాయ అవుతారు. ఈ రోజు ఆయన వర్ధంతి సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని ఏ విధంగా అంటే క్రికెట్ టోర్నమెంట్ కి చిన్న లింకప్ చేశారండి. ఏంటంటే ఓన్లీ టోర్నమెంట్ అనేసరికి ప్రతి ఊర్లో సాధారణంగా ఒక మూడు వందలు వెయ్యి రూపాయలు డొనే అమౌంట్ కలెక్ట్ చేసి వాళ్ళ అమౌంట్ నే వాళ్ళకి ఒక చిన్న గిఫ్ట్ కొనేసి దాన్ని వాళ్ళకి ఏదో ప్రైజ్ ఇచ్చేటట్టు వాళ్ళ సులభ చిన్న మార్కెటింగ్ విధానంగా టోర్నమెంట్ సాధనం జరుగుతుంటాయండి. కానీ మన బాబ్జీ గారి అబ్బాయి సాయి జ్ఞానేశ్వర్ ఈసారి తన సొంత డబ్బులతో ఎవరి దగ్గర రూపాయి వసూలు చేయకుండా ఓన్లీ జన కుర్రోళ్ళలో అవగాహన కోసం బ్లడ్ డొనేషన్ క్యాంప్ అనేది పెట్టారు. ఈరోజు నేను కూడా పెద్దపాలెం ఏ టీంలో ఉన్నానండి. నేను క్రికెట్ టోర్నమెంట్ లో నేను కూడా ఆల్రెడీ డొనేట్ చేశాను. Last time already seven times నేను ఇచ్చానండి. ఎన్ఆర్ఐ హాస్పిటల్లో ఇచ్చాను, కేజీహెచ్ లో ఇచ్చాను.
ఎటువంటి ఇబ్బందులు కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ, ఏ ప్రాబ్లమ్స్ లేవు. అది కాకుండా చాలా హెల్తీగా ఉన్నాను అనమాట. తర్వాత ఇందులో చిన్న బెనిఫిట్ ఏముంటదంటే, మనం సాధారణంగా ఏదైనా టెస్టులు చేయించాలనుకుంటే కనీసం రెండు వేల రూపాయలు ఖర్చు అవుద్ది. ఈ బ్లడ్ బ్లడ్ మనం ఇచ్చిన తర్వాత ఒక టూ డేస్ తర్వాత వాళ్ళు మన బ్లడ్ టోటల్ టెస్టులన్నీ చేసి మనకు రిపోర్ట్ అనేది ఇస్తారు. మనం ఎంతవరకు హెల్తీగా ఉన్నామని కూడా తెలుస్తుంది మనకి. కుర్రాళ్ళు అపోహలన్నీ పక్కన పెట్టి ఇలాంటి బ్లడ్ డొనేషన్ కార్యక్రమంలో పాల్గొని మీ బ్లడ్ ఇవ్వడం వల్ల మీ హెల్త్ మీరు ఎంతవరకు కరెక్ట్గా ఉన్నారనేది కూడా తెలుస్తుంది. నన్ను చూస్తున్నారు కదా, నేను already seven times five years నుంచి కంటిన్యూ ఇస్తూ వస్తున్నాను. ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆ, నా ఏజ్ థర్టీ ఫైవ్ అండి. Already twenty twenty two twenty three years నుంచి నేను బ్లడ్ డొనేషన్ అనేది నేను స్టార్ట్ చేశాను. ఎటువంటి ఇబ్బందులు కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ లేవు. మీరు ఒకసారి ఎంత డిగ్రీలు, ఇంటర్లు చదివిన కుర్రాళ్ళు కూడా భయపడుతున్నారు మాక్సిమం చాలా మంది కుర్రాళ్ళు. మీరు కొంచెం అవగాహన తెలుసుకొని ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో పాల్గొని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరూ రక్తదానం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.